హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం చూస్తుంటే ఈ channel like and subscribe our channel. India tour of Sri Lanka రానే వచ్చేసింది. ఇంకా కొత్త కెప్టెన్, కొత్త కోచ్, వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుంది, టీమ్ కాంబినేషన్ ఎలా సెట్ చేసుకుంటారు అనేది తెలియాలంటే మొత్తం వీడియో చూడండి, దాని గురించి మాట్లాడదాం. రెండు టీమ్స్ ఎలా ఉన్నాయి, ఎలా కాంబినేషన్ వస్తే ఎలా గెలుపు వస్తుంది, దాని గురించి మాట్లాడుకుందాం. Let's get started. ఇంకా ఎక్కడ జరిగేది మ్యాచ్? పల్లెకెళ్ళి అంటే శ్రీలంకలో జరిగేది. ఎలా ఉంటాయి కండిషన్స్? సేమ్ ఇండియా లాగానే ఉంటాయి. స్పిన్నర్స్ ప్లే లేకొస్తారు, పేసర్స్ కూడా ఇనిషియల్గా హెల్ప్ ఉంటుందని చెప్పాలి. ఇంకా బ్యాటర్స్ కూడా కొద్దిగా బ్యాటింగ్ ఫ్రెండ్లీ లాగానే ఉంటాయి. ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళకి ఇప్పుడు ఏ మ్యాచ్లు జరగట్లే కదా, అందుకు కొద్దిగా రన్స్ ఈజీగా వస్తాయని చెప్పాలి. గ్రౌండ్ ఎలా ఉంటుంది? సింపుల్గా చిన్న గ్రౌండ్సే ఉంటాయి ఇండియా లాగానే. ఇంకా ఈజీగా క్లియర్ చేస్తారు, ఈజీగా ఫోర్లు కొడతారని చెప్పాలి. సిక్స్లు అయితే అలౌకంగా కొడతారు ఈ ఇక్కడైతే శ్రీలంకలో. ఇంకా అది హెడ్ టు హెడ్ రికార్డ్ చూస్తే ఇరవై తొమ్మిది మ్యాచ్లు జరిగాయి ఇండియా వర్సెస్ శ్రీలంక. ఇండియా వచ్చి నైన్టీన్, శ్రీలంక వచ్చి నైన్, ఒకటి టై అయింది. ఇండియా ఫుల్ డామినేషన్ చేసిందని చెప్పాలి. ఇంకా మీరు టీవీలో చూడాలంటే సోనీ నెట్వర్క్లో వస్తుంది. మీరు మొబైల్లో చూడాలంటే Jio cinema without money, with మళ్ళీ చెప్తున్నా without money, Sony Sports four three two different different లాంగ్వేజెస్లో streaming అవుతుంది. మీరు చూడండి ఎప్పుడు సెవెన్ ఓ క్లాక్కి. మీకు ఏమైనా పనులున్నా అందులో వీకెండ్ జరుగుతుంది. మీరు డైరెక్ట్ సెవెన్ ఓ క్లాక్కి మ్యాచ్ స్టార్ట్ అయిపోతుంది. ముందుగానే స్టార్ట్ చేసుకోండి. ఒక్కొక్కసారి బఫర్ అవుతుంటుంది ఏది జియో సినిమా, దానివల్ల మీకు చూడలే చూడలేకపోవచ్చు. అందుకు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ముందర లాగిన్ అయితే బ్రహ్మాండంగా చూడొచ్చు. హెచ్డి క్వాలిటీ కూడా, హై స్పీడ్ కూడా. మీకు నెట్వర్క్ బాగుంటే వస్తుంది, లేకపోతే తిరుగుతూనే ఉంటుందని అనాలి. ఇంకా రెండు టీమ్స్కి ఎలా ఉన్నాయి? రెండు టీమ్స్ బాగానే ఇచ్చారు. ఇంకా ఇండియా టీంలో రోహిత్ శర్మ లేడు, విరాట్ కోహ్లీ లేడు, కొద్దిగా సీనియర్స్ అయితే లేరు, అంత జూనియర్స్ టీం అని అని చెప్పాలి. బుమ్రా కూడా లేడు. ఇటుపక్కల కూడా సేమ్ వీళ్ళ వరల్డ్ కప్ స్క్వాడ్ ఎలా ఉందో శ్రీలంక సేమ్ అదే ఇచ్చారని చెప్పాలి. ఇంకా ఫస్ట్ శ్రీలంక గురించి మాట్లాడదాం. నిశంక అతనైతే రైట్ హ్యాండర్ బ్యాట్స్మెన్, కొద్దిగా రన్స్ చేయాలని ఆశిస్తాడు. ఎందుకంటే ఓడిఎస్ వస్తున్నాయి కదా, ఈ ఫామ్ కంటిన్యూ చేయాలి, సిరీస్ అయినా గెలవాలి, మనం హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి అనేదే ట్రై చేస్తారు. ఎందుకంటే ఇండియా పైన కొడితే మామూలు కాన్ఫిడెన్స్ రాదు అనేదే వాళ్ళకి ఒక ఎయిమ్ పెట్టుకొని వస్తారని చెప్పాలి. ఇంకా ఫెర్నాండో అతను కూడా మంచి బ్యాట్స్మెనే, రైట్ హ్యాండరు. అతనైతే కొద్దిగా ఇనిషియల్గా స్వింగ్ అయితే స్ట్రగుల్ అవుతాడని చెప్పాలి. ఇంకా అసలంక ఆల్రౌండర్, అతను కూడా మంచి బ్యాట్స్మెనే, లెఫ్ట్ హ్యాండరు, కొద్దిగా రన్స్ చేయాలి, విత్ బాల్తో కూడా రాణించాలని అనుకుంటాడు. ఇంకా బ్యాటింగ్ ఆల్రౌండరు మెండిస్ కూడా ఉన్నాడు, అతను కూడా మంచి బ్యాట్స్మెనే, కొద్దిగా ఏజ్ అయితే తక్కువగా ఉంది. అతను కూడా కొట్టాలి, అవకాశం రావాలి అని ఆశిస్తూ ఉంటాడు. బెంచ్ మీద కూర్చోబెడతారని నేను అనుకుంటున్నా. ఇంకా షనక అతనైతే బౌలింగ్ ఆల్రౌండరు, బ్యాటింగ్ కూడా మంచిగా చేస్తాడు. ఈ మ్యాచ్లో అతనికి చాలా ఎక్కువ యూస్ఫుల్ అవుతుందని చెప్పాలి వాళ్ళ టీంలో నుంచి. ఎందుకంటే టాప్ ఆర్డర్ కొద్దిగా స్ట్రగుల్ అయినా షనక వచ్చి బిగ్ బిగ్ ఇన్నింగ్స్ ఆడే శక్తి ఉంది. చాలా మాటలు ఇండియా పైన ఒంటి చేత్తో గెలిపి లేకపోయిండొచ్చు, కానీ భయపడిచ్చాడని చెప్పాలి. ఇంకా అసారంగా అతనైతే లాస్ట్ చెత్త పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అందులో వాళ్ళ వరల్డ్ కప్లో మెయిన్ అతని ఫామ్ బ్యాడ్గా ఉండింది, అందుకు కెప్టెన్సీ తీశారని నేను అనుకుంటున్నాను. ఇంకా రాణించాలి ఇప్పుడైతే. ఇంకా వికెట్ కీపర్గా ఉండేది కుసేల్ కుసేల్ పెరారా, ఇంకా కుసాల్ మెండిస్, వాళ్ళిద్దరిని ఆడిస్తారని నేను అనుకుంటున్నా. ఇంకా దినేష్ చందిమాల్ని అయితే ఆడియచ్చు, ఆడియకపోవచ్చు. ఎందుకంటే బౌలర్స్ వాళ్ళకి నలుగురు బౌలర్స్, స్పిన్నర్స్ ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటారని చెప్పాలి. ఇంకా తీక్షణ కూడా క్రూషియల్ అవుతాడు ఈ మ్యాచ్లో. ఎందుకంటే అక్కడ రైట్ హ్యాండర్ శుభ్మన్ గిల్లు లేకపోతే యశస్వి జైస్వాల్ ఉన్నాడు కదా, అక్కడ మెయిన్ వికెట్ తీయాలని ఆశిస్తాడు. ఇంకా పతిరానా డెత్ ఓవర్స్లో ఉండేది మెయిన్ మెయిన్ డెప్త్ బౌలింగ్లో ఎలా వేస్తాడో ఇండియా పైన చూడాలి. ఐపీఎల్లో అదరగొట్టాడు, ఇంటర్నేషనల్ కదా, ఇంటర్నేషనల్లో కూడా మార్క్ అయితే చూపించాడు. ఇండియా కదా, ఎలా హ్యాండిల్ చేస్తాడో చూడాలి. సూర్యకుమార్ యాదవ్కి, హార్దిక్ పాండ్యాకి, రింకు సింగ్కి. ఇంకా మధుశంక అతను కూడా right hander, fast bowler, swing చేస్తాడు. కొద్దిగా అంటే పిచ్ కొద్దిగా ఏమైనా గ్రాస్ ఇచ్చి ఇచ్చి ఇస్తే మామూలుగా ఎంజాయ్ చేయరని చెప్పాలి. ఇంకా వీళ్ళకి పేర్లు అయితే అసితా ఫెర్నాండో, చాలా పేర్లు ఉన్నాయి. బినారో ఫెర్నాండో అనేవాళ్ళు వీళ్ళకి మినిమం సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు ఫెర్నాండో అనే పేర్లు కలిగి. ఇంకా ఇండియా గురించి మాట్లాడదామా? ఇంకా ఫస్ట్ వచ్చి యశస్వి జైస్వాల్ ఫియర్లెస్ చూపిస్తాడా లేకపోతే కొద్దిగా ఇనిషియల్గా తీసుకొని పెద్ద పెద్ద హిట్స్ కొడతాడా అనేది చూడాలి. కంటిన్యూ చేస్తాడని నేను అనుకుంటున్నా. లాస్ట్ సిరీస్లో అదరగొట్టాడు. ఇంకా శుభ్మన్ గిల్ అతనైతే వైస్ కెప్టెన్సీ ఇచ్చాడు. అతనైతే కొద్దిగా టీ ట్వంటీలో స్ట్రగుల్ అవుతున్నాడు. వాళ్ళు డిక్లేర్ చేశాడు ఎవరంటే gautham gambhir, మాకు టీమిండియాకి త్రీ ఫార్మాట్ ప్లేయర్ అని. ఓకే, టీ ట్వంటీలో అంత మార్క్ చూపించలేదు, వస్తుందని నేను కూడా అనుకుంటున్నాను. కొద్దిగా రన్స్ చేస్తాడు. ఇంకా రింకు సింగ్ ఎంత చెప్పినా తక్కువనే, ఎందుకంటే అతను కూడా మంచి బ్యాట్స్మెనే, రాణిస్తాడు. ఈ మ్యాచ్లో క్రూషియల్ అవుతాడని చెప్పాలి. ఇంకా సూర్య అబ్బాయి దాదా ఏం కొడతావు భయ్యా, నువ్వు వరల్డ్ కప్లో కొట్టిన షాట్లయితే ఫిదా అయిపోయినా, సేమ్ ఇక్కడ కూడా కంటిన్యూ చేస్తాడని అనుకుంటున్నా. మిస్టర్ కూల్గా ఉంటాడు, ఇంకా కష్టాలు ఉన్నా బాగా నవ్వుతూ ఉంటాడు, బాగా స్మైల్ ఇస్తూ ఉంటాడు, ఒకటే విధంగా ఉంటాడు గెలిచినా గెల్ గెలవకపోయినా. అది ఒకటి best option for any one అని చెప్పాలి. ఇంకా సూర్యకైతే రాణిస్తాడని చెప్పాలి, అతనైతే క్రూషల్ ఈ మ్యాచ్లో. ఇంకా శివమ్ దూబే అతను కూడా పెట్టుకుంటారు అని అనుకుంటాం. ఇద్దరు బౌలింగ్ ఆల్రౌండర్తో ఖచ్చితంగా పోతారు టీమిండియా. ఇంకా కుంఫు పాండ్యా is back, ఎందుకంటే మొన్న సిరీస్లో జుమ్మా మెటూర్తో రెస్ట్ ఇచ్చారు, ఈ మ్యాచ్లో కంటిన్యూ అవుతాడు. ఇంకా బౌలింగ్తో కూడా కొద్దిగా రన్స్ చేయాలని ఆశిస్తాడు. ఇంకా Axar Patel most important allrounder, ఎందుకంటే అటుపక్కల శ్రీలంక వాళ్ళు అందరు రైట్ హ్యాండర్సే. ఇతను వేసే బౌలింగ్ ఆమ్ బాల్ వస్తాయి కదా, లోపలికి వస్తుంది, స్ట్రైట్ అండ్ చేస్తూ ఉంటాడు. ఎక్కువ బాల్ అయితే స్పిన్ చేయడు అతనైతే, లోపలికి వస్తూ ఉంటాడని చెప్పాలి. ఇంకా వాషింగ్టన్ సుందర్కి రావచ్చు రాకపోవచ్చు అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇక్కడ ఇద్దరిని ఆల్రౌండర్ పెట్టుకున్నారు, అక్షర్ పటేల్ పెట్టుకున్నారు, ఆడికే మీకు సెవెన్ ప్లేయర్స్ అయినారు. ఇంకా నలుగురిని ఫాస్ట్ బౌలర్లు పెట్టుకోవాలి, ఒక వికెట్ కీపర్ పెట్టుకోవాలి. ఇంకా రిషబ్ పంత్, సంజు శాంసన్ అంటే నాకైతే అనుకోవడం రిషబ్ పంతే ఇస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే టాప్ ఆర్డర్లో యశస్వి జైస్వాల్ is fix, ఇంకా మిడిల్ ఆర్డర్లో రింకు సింగ్ is fix, ఇంకా రిషబ్ పంత్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. సంజు శాంసన్కి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, వాళ్ళిద్దరు depends upon Gautam Gambhir and Suryakumar Yadav. వాళ్ళు ఎలా డిసిషన్ తీసుకుంటారో టీం టాస్ పడినప్పుడు అప్పుడు తెలుస్తుంది. అంతవరకు మనం ఊహించుకున్న తప్పే అనుకోవాలి. ఇంకా రవి బిష్ణోయ్ is good ఫామ్లో ఉన్నాడు, సేమ్ కంటిన్యూ చేయాలని ఆశిస్తాడని చెప్పాలి. ఇంకా మహమ్మద్ సిరాజ్ టీ ట్వంటీలో అవకాశం వచ్చింది, టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా ఉన్నాడు, కానీ కొన్ని మ్యాచ్లో అదరగొట్టాడు. అది సేమ్ ఇస్తాడా లేకపోతే కూర్చోబెడతారా అనేది మ్యాచ్ స్టార్ట్ అయినాక తెలుస్తుంది. ఖలీల్ అహ్మద్ పెట్టుకుంటారా, అతను కూడా స్వింగ్ చేస్తాడు, ఐపీఎల్లో మంచిగా వేశాడు. ఇక్కడ ఎలా ఉంటుందో తెలియాలంటే ఫస్ట్ టాస్ పడాలి. ఇంకా అర్షదీప్ సింగ్ is fix, ఎందుకంటే అతడు లెఫ్ట్ హ్యాండర్, అందులో స్వింగ్ చేస్తాడు బోత్ ఎండ్స్. అందులో వరల్డ్ కప్లో గెలిచిన తర్వాత అతను క్రూషల్ పాత్ర పోషించాడని చెప్పాలి. ఇంకా ఇది రెండు టీమ్స్ కథ. ఇంకా ప్లేయింగ్ లెవెన్స్ చెప్తాను. First team India Yashasvi Jaiswal fix, Surya Suryakumar Yadav fix captain కదా, శుభ్మన్ గిల్లు, రింకు సింగ్ ఆడికి ఫోర్ అయిపోయినారు. ఇంకా ఫైవ్ వచ్చి రిషబ్ పంత్, సిక్స్ వచ్చి Shivam Dube, Hardik Pandya fix, Axar Patel, eight members అయిపోయినారు. ఇంకా నైన్త్ వచ్చి రవి బిష్నోయ్, ఇంకా టెన్త్ వచ్చి మహమ్మద్ సిరాజ్, ఇంకా అర్షదీప్ సింగ్. ఇది ప్లేయింగ్ లెవెన్. నేను ప్రిడిక్షన్ చేసినది అది కరెక్ట్ కావచ్చు కాకపోవచ్చు, మీరు అప్పుడు టాస్ పడినాక తెలుస్తుంది. అంటే ఇప్పుడు నేను చెప్పినా ఒక్కోసారి వాళ్ళ మార్పులు మైండ్ ఏం జరుగుతుందో ఏ ప్లేయర్కి ఏ క్షణంలో, అంటే ఇంజురీస్ కావచ్చు లేకపోతే ఏమైనా అనేది నేను అనుకుంటున్నాను. ఇంకా శ్రీలంక కూడా ప్లేయింగ్ లెవెన్ చెప్తాను. ఫస్ట్ నిశంక, ఫెర్నాండో, ఇంకా చరిత అసలంక, ఇంకా వా అసరంగా, అసలంక సారీ అసలంక కెప్టెన్ ఉండేది దసున్ షనక అని చెప్పాలి. కుసల్ పెరెరా ఆడతాడు, కుసాల్ మెండిస్ కూడా ఆడేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. తీక్షణ ఆడతాడు ఖచ్చితంగా ఫిక్స్. పతిరానా, ఇంకా దిల్షాన్ మధుశంక, ఇంకా ఫెర్నాండో ఆడొచ్చు, బౌలింగ్ బౌలర్ కదా ఖచ్చితం. ఇది ప్లేయింగ్ లెవెన్, ఇంతకన్నా ఏముండవు మార్పులు, ఒకటి రెండు అంతే, సేమ్ టీంతోనే వస్తారు. ఇంకా ప్రెజర్ అయితే ఉండదు, ఎందుకంటే గెలిచినా గెలవకపోయినా ఇది త్రీ టీ ట్వంటీ సిరీస్ కదా, అందుకు సింపుల్గా ఆడతారు. ఈ మ్యాచ్ ఓడిపోతే మళ్ళా రెండో మ్యాచ్లో అయితే కొద్దిగా ఒత్తిడి ఉండొచ్చు, ఎందుకంటే సిరీస్ పోతుంది, ఖచ్చితంగా గెలవాలి అనేది. మీకు నచ్చింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఏం నచ్చిందో. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. Thank you.